మనం ఏ రకమైనటువంటి కెమికల్ కానివ్వండి, గుళికలు కానివ్వండి, గ్రాముల్లో కూడా వాడాం మనం. దానికి ఇస్తున్న బలాలన్నీ కూడా ఇది చూడండి. మనకి ఫ్రూట్స్ మార్కెట్లో మన బూడిద గుమ్మడికాయలు, గుమ్మడికాయల్ని మనం ఏదైతే వేస్ట్ ఉన్నాయో ఇది వేసుకొచ్చేసి ఇందులో మగ్గ పెట్టేసాం. మగ్గ పెట్టేసి ఇది మనకి బలంగా ఎట్లా ఉపయోగపడుతుందంటే, యూరియాను డిఏపి ఇస్తే చెట్టుకి ఎంత బలం ఉంటుందో దానికన్నా ఎక్కువ బలం ఉంటుంది ఈ గుమ్మడికాయ. అదేవిధంగా ఫ్రూట్స్, పళ్ళ ఐటము, యాపిల్, టమాటా, మా చేలలో పండిన టమాటా ఇవన్నీ కూడా, యాపిల్ ఇవన్నీ కూడా మనకి వేస్ట్ ఏదైతే వేస్ట్ ఉందో ఆ వేస్ట్ పదార్థాలనే మనం ఈ యాపిల్ ఇది ఇదంతా కూడా మంచిగా ఫార్మెంటేషన్ అయ్యిద్ది. అయ్యేసి భూమికి బ్రహ్మాండమైనటువంటి బలం. ఇది ఏ రకమైన బలం అంటే భూమి సారవంతం అవటమే కాకుండా ఆ పంట తిన్నవారి కూడా ఎంతో ఆరోగ్యంగా ఎంతో ఆనందంగా ఉండేదానికి సహాయపడతాయి. తర్వాత ఇదంతా పూలండి. చూడండి, మన ఇవన్నీ కూడా మన పూలు, గులాబీలు, బంతి పూలు, చామంతులు, రకరకాల పూలు. ఈ పూలల్లో ఉండేటువంటి ఏ రకమైనటువంటి పోషకాలు ఉన్నా కూడా ఈ నీటి ద్వారా ఇందులోకి ఇముడతాయండి. వీటిని మనం పిచికారికి వాడతాం. పిచికారికి ఏ విధంగా వాడతాం? దీనిలో పుదీన పువ్వు, పెప్పర్మింటు, పచ్చకర్పూరం ఇదంతా కూడా వేసి ఈ నీళ్లు పిచికారీ చేసి ఈ నీళ్ళల్లో ఇదే అండి ఈ పిప్పర్మింటు, పుదీన పువ్వు, వాంపు అనేది ఇది వేసి ఇందులో పిచికారీ చేస్తాం. పిచికారీ చేయటం వల్ల మన పిప్పర్మింటు పూసుకుంటే ఎలా ఉంటుందండి, మనకి తిమ్మిరి తిమ్మిరిగా ఉంటుంది కదా, ఆ రకమైన తిమ్మిరి చెట్టుకు కూడా ఉండి చెట్టు ఆకు కానివ్వండి, చెట్టు కానివ్వండి, గ్రోత్గా పెరగటం, తాజాగా పెరగటం, ఆనందంగా ఏదో నవ్వుతున్నట్టుగా చెట్టు కనిపిస్తుంది. దానికి బాగా ఉపయోగపడుతుందండి ఈ కషాయం.